కాలేదు. కానీ మీ యొక్క భక్తుల విశ్వాసంతో ఆ యొక్క ఈరోజు ఒక 5 నిమిషాల్లోనే మళ్ళీ ఆదిలాబాద్లో తొందరగానే అయింది, మళ్ళీ మంచిర్యాలలో మాకు ఎప్పుడు ఇబ్బంది, ఎన్ని గంటలు పడుతుందో ఏమిటో తెలియదు. నేను అంటే ఇది అతిశయోక్తి కాదు, మీ యొక్క ఈ యాగం తప్పకుండా మన యొక్క ఈ జిల్లా వాసులకు, ఈ రాష్ట్రంలో ఉండే వాళ్ళకు, తర్వాత ఈ పట్టణంలో నివసించే వాళ్ళకు మంచి పరిణామం. అంటే మంచిర్యాల అభివృద్ధి చెంది మీ అందరూ బాగుంటారు. దీనికి నిదర్శనమే 5 నిమిషాల్లో మీకు అగ్నిస్థాపన జరిగింది.
భగవానికి జై, యజ్ఞేశ్వర భగవానికి
జై జై
జై.
చతుశృంగ సప్తజిహ్వోద్విశీర్షికः ప్రసన్నవదన స్వధాసేన సుజస్మితः స్వాహాతిరక్షిణే పార్శ్వే దేవీం వామే స్వధా తథా దక్షిణహస్తే సుశక్తిమన్నం సుదం నమో వామరం యజన్మామే ఘృతమాత్రం చదార్యన్న ఏషార్షంజనాబద్ధం గౌరవర్ణం మహోసో ధూమధ్వజం లోహితాక్షం సప్తాఖ్య సర్వకామదో ఆత్మాభిముఖమాసీనం ఏవధ్యాయే ధుదాచనం ఏజైదేవ ప్రదిశోను సర్వ పూర్వో హి జాతస్సో గర్భేందः స విజాయమానస్య జనస్య ప్రత్యముఖా విశ్వతోముఖా ప్రాంగుముఖాగ్నే.
అమ్మ తూర్పు అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి యాగశాల చుట్టూ 3 సార్లు తిరగాలి. బయటికి వెళ్ళండి అందరూ కూడా. ఇక్కడ మంత్రం చదువుతాం, బయట నుంచి.